నమస్కారం ఈరోజు నేను సైబరాబాద్ కమిజిస్ట్రేట్ రంగారెడ్డి జిల్లా జనవాడ గ్రామంలో ఉన్నాను జనవాడ గ్రామంలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మూడు వందల మంది ఆర్ఎస్ఎస్ బీజేపీ అదేవిధంగా మిగతా పార్టీలకు చెందినందరూ కలిసి ఈ చర్చ్ దగ్గర ఒక రోడ్ వేసే దగ్గర చిన్న స్పెషల్ ఆఫీసర్ దగ్గర కూర్చొని చేస్తే సమసిపోయే విమాదానికి వీళ్ళందరూ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని మూడు వందల మంది రాళ్లతోని రాడ్లతోని చర్చి మీద దాడి చేసి ఆ చుట్టుపక్కల ఉండే ఈ దళిత కుటుంబాల మీద విపరీతంగా దాడి చేస్తే ఈ అమ్మాయి ఇప్పటికీ దాదాపుగా పద్దెనిమిది మంది ఇంజూర్ అయినారు అందులో ముగ్గురు తీవ్రమైన గాయాలతో చావు బతుకుల మధ్య కొట్టాడుతున్నారు ఇక్కడ మన హాస్పిటల్లో ఈ అమ్మాయి నర్సింగ్ హాస్పిటల్ లో ఈ అమ్మాయి మొత్తం కూడా రాళ్లతో కొడితే ఈ విధంగా దాడి జరిగింది ఈ బాబుకు ఇక్కడ మరి చూడకుండా చిన్న పిల్లలని కూడా చూడకుండా మరి దివ్యాంగులను చూడకుండా ఒక వ్యక్తి ఆయన పోలియో బాధితుడు ఆయన చూడకుండా ఆయన తల మీద గట్టిగా రాడ్లతో కడితే పద్దెనిమిది కుట్లు పడ్డాయి ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే దాడి నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య జరుగుతుంది ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇద్దరు పోలీసు వస్తారు దాని తర్వాత ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తారు వాళ్ళ కళ్ల ముందరనే వీళ్ళు దుర్మార్గంగా దాడి చేస్తే పోలీసు కూడా పోయి పారిపోయి కొత్త గడుతున్న చర్చలు దాక్కుంటారు పోలీసు సమక్షంలో దాడి జరుగుతుంది మరి ఎక్కడ పోయినా ప్రత్యేక బలగాలు ఎక్కడ పోయినా స్పెషల్ బ్రాంచ్ బలగాలు ఎక్కడ పోయినా మీ టాస్క్ ఫోర్సులు ఇంకా గమ్మతైన విషయం ఏంటంటే దాడి జరిగి దాదాపుగా పదహారు గంటలు అవుతున్నది ఈ పదహారు గంటల్లో ఒక్క నిందితుడు కూడా దొరకలేదండి పోలీసు వాళ్ళకు మూడు వందల మంది దాడి చేస్తే ఒక్క నిందితుడు కూడా దొరకలేదు ఇలా మమ్మల్ని అరేజ్ చేయాలని చూస్తున్నారు పోలీసు వాళ్ళు ఇప్పటివరకు మమ్మల్ని కొంచకపోయి పోలీసు వెహికల్ వాడేసారు చాలా మంది కూడా పోలీసు వెహికల్ వాడేసారు ఇప్పటికి కూడా మమ్మల్ని అరేజ్ చేయాలని చూస్తున్నారు నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా ఈ డీజీపీ గారికి ఇక్కడ ఉండే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి ఇక్కడ డీజీపీలకు అయ్యా మీరు మమ్మల్ని మేము స్వచ్ఛందంగా మేము మేము తప్పు చేసి ఉంటే కానీ ఎవరైతే దుర్మార్గులు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారో రాజ్యాంగానికి చూటు పొడుస్తున్నారో వీళ్ళు వీళ్ళు నిస్సహాయులను అనుకుని వీళ్ళందరి మీద రాళ్లతోని రాళ్లతో దాడి చేసి చిన్నారి పిల్లల మీద విచక్షణారహితంగా కుల వివక్షతోని వీళ్ళు మాదిగలు మాలలు ఇంకా వీళ్ళు ఏం చేసినా నడవదు అని చెప్పి ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళను కనీసం ఒక్కరిని కూడా మీరు అరెస్ట్ చేయలేదు ఇలా మీరు వాళ్ళని అరెస్ట్ చేయాలి లేకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా మరి రేవంత్ రెడ్డి ఏమన్నావు ఆ రోజు నువ్వు ఆరు గ్యారంటీలు నేను కళ్ళల్లో పెట్టి చేసుకుంటా నేను పొట్టలో పెట్టి చూసుకుంటా అని చెప్పి తెలంగాణ చెప్తే వీళ్ళందరూ నేను నమ్మి గద్దె నెక్కిచ్చాడు మరి ఇక్కడ పోయిన గ్యారెంటీ మా ప్రాణాలకు గ్యారెంటీ లేదు ఇక్కడ రాజ్యాంగానికి గ్యారంటీ లేదు మా పిల్లల ప్రాణాలకు గ్యారెంటీ లేదు హాస్టల్లలో చచ్చిపోతున్నారు ఊరేసుకొని మీ నిర్వాహకం వల్ల ఇలా చర్చిలలో ప్రార్థన చేసుకునే పరిస్థితి లేదు ఊర్లలో తిరిగే పరిస్థితి ఈ ఊరు కూడా ఇక్కడ ఊరు బయట వచ్చి బిక్కు బిక్కు అని బతుకుతున్నారు ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు వీళ్ళ వల్ల కూడా వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తలేదు ఇది హైదరాబాద్ మహానగరానికి కూతవేటు దూరంలో ఉండే గ్రామం ఇక్కడనే ఈ పరిస్థితి ఉంటే ఇక ఎట్లుంటే పరిస్థితి మీరు చోట ఆలోచించండి ఆర్ఎస్ఎస్ బీజేపీ నరేంద్ర మోడీ అంటున్నాడు రాముడు అందరి దేవుడు అని చెప్పి ఆయన